హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి ఈరోజు ఏ జిల్లాలో వాళ్ళకు పడిద్ది అనేది అయితే నేను పూర్తి సమాచారం అయితే ఇస్తాను. నిన్న మొన్న మనకైతే ప్రభుత్వం సెలవులు ఉండడం వల్ల రైతు బంధు డబ్బులు అయితే ఎవరికి పడలేదు. కానీ ఈ రోజు నుంచి అయితే మళ్ళీ రైతు బంధు డబ్బులు అయితే ఎవరెవరికి పడతాయి, అలాగే ఏ జిల్లాల వాళ్ళకి పడతాయి అనేది కూడా మనం అయితే ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మీరు కనుక మన ఛానల్కు మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే తెలంగాణ రైతు బంధు అయితే చాలామంది రైతులకైతే ఇంకా జమ కాలేదు. ఎకరం లోపున్న రైతులు కొంత మొత్తంలో పడ్డాయి, ఇంకా కొంతమందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే పడలేదు. వీళ్ళకి ఎప్పుడు పడతాయి అంటే మనకు ప్రభుత్వం అయితే ముందుగా ఎకరం లోపు ఉన్న వాళ్ళని అయితే అందరికీ వేసిన తర్వాతనే 2 నుంచి 3 ఎకరాలు ఉన్న వాళ్ళకి తర్వాత వేస్తుంది. తర్వాత 2 నుంచి 3 తర్వాత మొత్తం మిగిలిన వాళ్ళకైతే డబ్బులు అయితే రైతు బంధు వాళ్ళకి అకౌంట్లలో వేయాలనేది చూస్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం అయితే వీళ్ళకి మనకి ప్రజాపాలన ఉంది కాబట్టి దరఖాస్తులు తీసుకుంటున్నారు కదా 6 గ్యారంటీలకు సంబంధించి, దాని మీద దృష్టి అయితే పెట్టారు కాబట్టి మనకి రైతు బంధు డబ్బులు అయితే కొంచెం లేట్ అయితే అవుతుంది. ఈ రోజు అయితే ఎకరం లోపు ఉన్న రైతులకైతే కొంతమందికి డబ్బులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎవరికైనా రైతు బంధు డబ్బులు ఈ రోజు వస్తే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఇప్పటివరకు రైతు బంధు డబ్బులు ఇంకా జమ కాకపోతే మాత్రం మనకి వీడియోలో కూడా మీ జిల్లా పేరు, అలాగే మీకు ఎంత భూమి ఉందనేది కూడా కింద కామెంట్లో తెలియజేయండి. మీరు కనుక ఇంకా మనకి దరఖాస్తు 6 గ్యారంటీలకు సంబంధించి ఇంకా దరఖాస్తు చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా దరఖాస్తు అయితే చేసుకోండి. ఎందుకంటే మనకు వచ్చేసారి నుంచి మీకు raithubharosa పథకం రావాలన్నా, అలాగే కౌలు రైతులకి ఎకరానికి 12,000 రూపాయలు రావాలన్నా మీరైతే ఖచ్చితంగా దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికైతే మనకి ఇంకా రైతు బంధు డబ్బులు అయితే 50 లక్షల మంది రైతులకైతే ఇంకా అందాల్సి ఉంది. ఈ 50 లక్షల రైతులకు కూడా మనకి సంక్రాంతి లోపు అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే వాళ్ళ అకౌంట్లలో డబ్బులు అయితే వేస్తారు. సో దాని గురించి ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్రస్తుతం ప్రభుత్వం 6 గ్యారంటీలు ఉన్నాయి కదా, సో మనకైతే ఈ నెల నుంచి కొత్త పెన్షన్లు, అలాగే మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు కదా, దాని మీద దృష్టి పెట్టారు కాబట్టి మనకి రైతు బంధు డబ్బులు అనేది కొంచెం లేట్ అవుతుంది. సో మీకు దానికి సంబంధించి ఒకవేళ మీకు ఇంకా రైతు బంధు డబ్బులు రాకపోతే కింద కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. అలాగే మీ అకౌంట్ కూడా ఒకసారి అయితే చెక్ చేయించుకోండి. మీ ఫోన్ నెంబర్ లింక్ ఉందా, అలాగే మీ అకౌంటు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటే సో మీకైతే ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. సో ఈరోజు అయితే కొన్ని జిల్లాల వాళ్ళకి ఎకరం లోపు ఉన్న రైతులకి డబ్బులు అయితే పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎకరం లోపు ఉన్న రైతులది అయిపోయిన తర్వాత మనకి 2 ఎకరాలు, అలాగే వాళ్ళ తర్వాత 3 ఎకరాలు, ఇలా సంక్రాంతి వరకు ప్రతి ఒక్క రైతుకైతే వాళ్ళ ఖాతాలలో ఎకరానికి 5,000 రూపాయల చొప్పున మనకి పాత ప్రభుత్వం ఎలాగైతే వేశారో ఇప్పుడైతే అలాగే వేయాలని అయితే ప్రభుత్వం అయితే ఎదురు చూస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.